Hello guys, welcome back to channel. ఈరోజు వీడియో వచ్చి Curry puff ఈటింగ్ chalanj అయితే చేస్తున్నాం. ఇది ఎట్లా అంటే ఎవరైతే తక్కువ టైంలో తింటారో అదైతే సేఫ్, ఎక్కువ టైంలో తింటే అలా అయితే జోలో చిప్ అయితే తినిపిస్తాం. మీరు లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడరి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. చూసి గైస్ ఇప్పుడైతే అలా అయితే థమ్స్అప్లు తెమ్మని నీకైతే పంపించాము. మేమైతే ఈటింగ్ ఛాలెంజ్ అని చెప్పినాం కదా, ఇది ఈటింగ్ ఛాలెంజ్ కాదు, ప్రాంక్ అయితే చేయబోతున్నాం వాళ్ళ పైన.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
సో ఈ సాస్ అయితే వాళ్ళకు కరివేపాకులో పోసి తినిపి తినిపిస్తాం. ఇదైతే World Spicy సాస్, spices sauce spices. మీరు లాస్ట్ దాకా చూడుర్రి, ఘోరంగా స్పైస్ ఉంటుంది చూడుర్రి. ఇప్పుడైతే స్టార్ట్ అయితే అయిపోతున్నాం. ఎవరైతే తక్కువ టైంలో తింటారో వాళ్ళైతే విన్ అయినట్టు, ఎవరైనా ఎక్కువ టైం తింటే అలా అయితే జోలో చిప్ తినాలి. వీడైతే స్టార్ట్ చేస్తున్నా, టైమింగ్ స్టార్ట్ చేస్తున్నా. Time starting.
రే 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 ఏంట్రా ఇది?
దాని పంది చచ్చిపోయిందిరా ఘోరంగా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏం వైరల్ నాకు పోయింది. అరే రేంజ్ కుక్క చచ్చిపోయిందిరా.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఒకటి అయిపోయింది పండు. చచ్చిపోతున్నాడు.
అరే ఏం ఎత్తిందో వెళ్తారా నువ్వు? బాబా మా పని అయ్యా
బిట్టు అన్నయ్య సూపర్ రా. Thank you అన్నయ్య.
అయ్యా ఏం చేస్తున్నా?
ఏమైందిరా? నా ఒకరు కూడా కాలేదు, మీద ఒకరు కూడా అయిపోయింది. అయ్యా నాకైతే అయిపోయింది, ఏమైంది అయిపోయింది.
పండు కూడా అయిపోయింది.
అంతా నేను మొత్తం
శివగాంధీ అయిపోయింది ఒకరిది.
ఇద్దరు ముగ్గురం అని మూతి ఇట్లా రోజు ఇట్లా అది రోజు ఇది అందరూ అయిపోయింది తినాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మతో చెప్తున్నా, మీరు ప్లాన్ చేసినారా?
ఏమైంది
అమ్మతో చెప్తే జోలషిప్ కలిపారు, ఏదైనా ఏదో ఇచ్చినారా? కారం అవుతుందిరా,
ఏమైంది?
కారం అవుతుందా? ఏమో ప్లాన్ చేసిన ఇలా
మేమేం కరిపప్పు మీరే తెచ్చారు కదా, మంచిగా ఉన్నాయి.
నాకేందా కారం అవుతుందా?
దగ్గర.
మరి నాకెందుకు కారం అవుతుంది?
మేము కూడా ఇవే తిన్నాం కదా.
అబ్బో కారం అవుతుందా? లేదు లేదు, మీరు ప్లాన్ చేసారు. జోలషిప్ నా మీద అది నా దాంట్లోనే వేసి కలిపినట్టున్నారు.
జోలిచి పట్టణంలో ఉంది, నీకెందుకు కారం అవుతుంది?
మళ్ళీ నా కారం
అమ్మ యాక్టింగ్ మస్తు ఉంది.
బా
అన్న క్లాస్ కొట్టరు.
నేను నీళ్ళు తాగుతున్నా, కారం అవుతుంది.
అందరూ అయిపోయింది రాలే.
తాగదు ఇప్పుడు.
ఏంది
మండుతున్నట్టుంది.
ఏమైంది?
అరే జోలొచ్చి కలిపాను నాకు పెద్ద నాకే కలిపినారు కానీ ఇంత యాక్టింగ్ వాము.
మేమేం కలపలే, మాకే తెలియదు.
అబ్బా
ఏమైతుందిరా?
కారం అవుతుందన్న.
ఏం కలపలే.
అబ్బో కార్తీకి గిన్ని సీకర్ చేస్తా.
మరి మీకు ఇంకేంటి?
నాకెందుకో కారం అనిపిస్తుంది.
నాకెందుకు అవుతలేదు మరి? ఆ కన్ను పోగలిచావు కన్నదా నీళ్ళు కడుతుంది.
మీరు మూడు తేవచ్చు, ఒకటి గ్యాప్లో నేను పోగానే తేవచ్చు, నాకు ఒకటి వచ్చు.
ఏంటి ఎట్లా అనిపిస్తుంది లోపల?
అంతే. కారం అనిపిస్తుంది అన్న.
మేమేం కలపలేదు, మీరు తిన్నది మేము తిన్నాం రా.
అబ్బో అబ్బో నా బాగా ఏంటిది వాటర్ తెమ్మని పంపించచ్చు, కలిపొచ్చు, అయిపోవచ్చు.
Five minutes later.
ఏమనిపిస్తుందిరా?
ఏంటిది అన్నది?
అది ఏం లేదురా, మీరు తిన్నట్టు మేము కూడా కరిపప్పు తిన్నాము.
ఓ వస్తున్నట్టు అవుతుంది.
కక్కొస్తుందా?
చి నన్ను నమ్ముకుని గిట్లుంటుంది అన్న.
మనోడు అనుకున్నారు పగోడు వీడు.
నాకేమో గిఫ్ట్ ఇస్తా అని దాని దుడవు ఆడుతుంది, దాంతో ప్లాన్ చేస్తారు ఫోన్ అని చెప్పి ఆశ.
ఆ రోజు అంటే ప్రాంక్ అయితే చేసినాం. ఈ రోజు ప్రాంక్ చేయాలి, ఈటింగ్ ఛాలెంజ్ ఇది. ఈటింగ్ ఛాలెంజ్లో ప్రాంక్ అయితే చేస్తాం రా.
ఏం
దగ్గరకు మొత్తం నెత్తి పట్టుకో.
నేను ఇలా బుక్ అయిపోతా కల్లో కూడా అనుకోలేదు.
అన్న మాని నెత్తికి ఎక్కిందన్న.
నెత్తికి కింద
అది ఏంటి అని చెప్పాను. అది
ఏమైందిరా?
మాడుతున్నా, ముక్కు మాడుతుంది.
నీళ్ళ నీళ్ళు నీళ్ళేమి ఇయ్యము.
లీలీరా
అది పట్టుకో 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 అది పట్టుకో ఇయ్యం.
ఏ ఇయ్యానా
కానీ మాకు మాట నీకెట్లా పడుతుంది?
ఏ ఇయ్యానా ఏమో
మాకు మాట నీకెట్లా పడుతుంది?
అదే ఇయ్యాల కొన్ని వాటర్ ఇయ్యనా?
నీకు థమ్స్ అప్ ఇస్తా, సబ్స్క్రైబ్ చేసుకోరని.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటిది సబ్స్క్రైబ్?
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ రా.
సబ్స్క్రైబ్.
సౌండ్ అయితే వస్తుంది బ్యాక్గ్రౌండ్లో మొత్తము, అది ఇచ్చేస్తున్నా సార్.
ఎత్తికి ఎక్కింది అనుకో తెలుసా?
అది ఏం లేదు, అదేదో తేపాది. ఈ ఈ సాస్ అయితే కలిపినాము, ఈ సాస్ కలిపినాము, టమాటా సాస్. ఇది ఎందుకు మండుతుంది? మేము తిన్నాం, మళ్ళీ మాకు మండలే.
మీరు కలుపుకోలేదు, నాకు ఒకరిని కలుపు.
ఒక్కరికి ఎట్లా కలిపినాం, అందరం కలుపుకొని తిన్నాం,
మీరు చిన్న చిన్న సాస్ చేసుకొని నాకు పెద్ద సాస్ చేసిన.
పెద్ద సాస్ పోసినాము. సో గైస్ ఇదైతే ప్రాంక్ అయితే చేసినాము. లాస్ట్కి అయితే తిన్నాడు, మండుతుందట. ఇక ఎట్లయితే తర్వాత జర అయినాక ఇంకా గట్టిగా తెలుస్తుంది, మోషన్ మిషన్ అవుతాయి. చూసిరుగా, ఒక లైక్ అయితే కొట్టుర్రి. మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు ఇక ఏం
పోతున్నామే బాయ్. సరే రివెంజ్ ప్యాంక్ అయితే తీస్తాం అన్న మీద మేము ఐదుగురం కలిసి, సరేనా?
పప్పు కూడా పప్పు కూడా తింటాడు, చూద్దాం ఏం చేస్తాడు.
ఆయన చేస్తే మొత్తం మళ్ళా లేవ కూడా కూర్చోవాలి. ఏంటంటే
పప్పు కూడా జర అయితే మండుతుంది, అప్పుడు తెలుస్తుంది. ఏం చేసినారా?
చూడు ఏం చేస్తుంది కావాలి.
సరే సరే, బాయ్.
సరే.